ప్రెసెంట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఓటింగ్ కౌంటింగ్ సెంటర్ దగ్గరే ఉన్నాము. మరి లోపల చూసుకున్నట్లయితే కౌంటింగ్ అనేది జరుగుతూ ఉంది. మరి లోపలికి వెళ్ళి కూడా ఒకసారి చూద్దాం కౌంటింగ్ అనేది ఎలా జరుగుతుందో కూడా. ఆ, చూస్తూనే ఉండండి. వేదిక స్క్రీన్ మీద మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటుంది VedhikaTV. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కౌంట్ డౌన్ స్టార్ట్ అనే చెప్పుకోవాలి. పోస్ట‌ల్ బ్యాలెట్ ట్రెండ్ కొనసాగుతుందా? మరికొద్ది గంటలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు తేలిపోనున్నాయి. అధికార కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు కూడా ఈ ఉప ఎన్నికను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అధికార ప్రధాన ప్రతిపక్ష పార్టీలు రెండు సాయశక్తులా ప్రయత్నించినా కూడా పోలింగ్ నలభై తొమ్మిది శాతాన్ని మించలేదు. పోల్ మేనేజ్మెంట్ లో కాంగ్రెస్ ముందంజలో ఉంది. అంతేకాకుండా ప్రభుత్వ వ్యతిరేకత ఉంటే జనం కసికొద్దీ ఓట్లేసేవారని, కానీ పోలింగ్ శాతం తక్కువగా జరగడం అధికార పార్టీకి కలిసొచ్చే అంశమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏది ఏమైనా ఉత్కంఠకు మరికొద్ది గంటల్లో తెరపడనుంది. అయితే ఈ ఎన్నికల్లో సింపతి వర్కౌట్ అవుతుందా లేక అధికార పార్టీకి జనం పట్టం కడతారా అనేది వేచి చూడాల్సిందే. ఇప్పటికే కౌంటింగ్ ప్రారంభమైంది. పోస్టల్ బ్యాలెట్లు మొత్తం నూట ఒకటి ఓట్లున్నాయి. అయితే పోస్టల్ బ్యాలెట్లు కాంగ్రెస్ లీడ్ ప్రారంభమైంది. పోస్టల్ బ్యాలెట్లు కాంగ్రెస్ కి ముప్పై తొమ్మిది ఓట్లు వస్తే బీఆర్ఎస్ కి ముప్పై ఆరు ఓట్లు వచ్చాయి. బీజేపీకి పది ఓట్లు వచ్చాయి. ఇక ఈవీఎంలలో కూడా ఫస్ట్ రౌండ్ లో కాంగ్రెస్ లీడ్ లో ఉన్నట్టు తెలుస్తోంది. షేక్పేట్ డివిజన్ లో కాంగ్రెస్ ఆధిక్యంలో ఉంది. తొలి రౌండ్ లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ అరవై రెండు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. దీన్ని బట్టి పోటీ టగ్ ఆఫ్ వార్ అనే అర్థమవుతుంది.